హాయ్ అండి, ఈరోజైతే టేస్టీ బటాని చాట్ని చేసి చూపిస్తాను. అలాగే బయట స్ట్రీట్ ఫుడ్లో అమ్ముతారు కదండి, సేమ్ టేస్ట్ వచ్చేటట్టుగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇదైతే పిల్లలకి పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అదే బయట ఫుడ్ అయితే అంత హైజీన్గా ఉండదు కాబట్టి మన ఇంట్లోనే పదిహేను నిమిషాల్లో అయితే చేసుకోవచ్చు. అంత ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని నేను చిన్న పొటాటాలు వేసాను కాబట్టి మూడు వేసుకున్నాను అండి. అదే మీరు మీడియం సైజ్ పొటాటో అయితే ఒకటైతే సరిపోతుంది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ బఠానీ కూడా ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఎయిట్ అవర్స్ నానితే బఠానీ అనేది ఈ విధంగా బాగా నానుతుంది, అలాగే బాగా ఉడుకుతుంది కూడా. ఆ వాటర్తో పాటే వేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదారు విజిల్ అయితే రావాలండి. ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉడకాలి బఠానీ. దీన్ని అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు చెంచాలు ఆయిల్ వేసుకొని ముందుగా పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే మనం చాట్ పైన వేసుకుంటాం కదా, దానికోసం ముందుగానే ఈ ఫ్రై చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఒక పెద్ద ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక టమోటాను కూడా సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. టమోటా మాత్రం ఎటువంటి పచ్చివాసన లేకుండా ఆయిల్లోనే బాగా వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ విధంగా చేయడం వల్ల చాట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర కూడా కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బయట తినే చాట్ టేస్ట్ అయితే వస్తుందండి. ముందుగా అయితే వేగిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడగా కారం, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల చాట్ ఫ్లేవర్ వస్తుంది. అలాగే వేసి వేసామా వేయలేదు అన్నట్టు కొద్దిగా పసుపు కూడా వేసుకొని మసాలా అంతా బాగా బా వేయించుకోవాలి. మంట తగ్గించుకొని బాగా వేయించుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ మసాలా అంతా బాగా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించిన వాటిని ఇలా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా అయిన దాన్ని మనం గ్రేవీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టాలి బంగాళదుంపలకి అలాగే బఠానీలకి కూడా.
పట్టి మనం ఇప్పుడైతే చిక్కగా ఉంటుంది. ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకొని వాటర్ వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. మనకి ఎంత లూజ్గా కావాలో అన్ని వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడైతే సాల్ట్ కానీ కారం కానీ మసాలా ఏం సరిపోకపోయినా ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకొని మనమైతే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో అయితే మనం ప్రిపేర్ చేసిన చాట్ వేసుకొని అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇందులోనే కార్న్ఫ్లెక్స్ ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, సేవ్ ఉంటే సేవ్ వేసుకోవాలి, లేకపోతే కారబూందీ వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెడీ చాట్ అనేది. పైన లెమన్ పిండుకొని తింటే మనం బయట తిన్న చాట్కి ఏమాత్రం టేస్ట్ అనేది తగ్గిపోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.